హాయ్ అండి, welcome back to my YouTube channel. చూడండి, మనకు గ్యాస్ ఇట్లా పైప్ తీసేసుకోవాలంటే చాలా ఇబ్బందిగా ఉంది కదా, చాలా కష్టంగా ఉంటుంది, చాలా బిర్రుగా అయితే ఉంటుందన్నమాట. సో దీన్ని చాలా ఈజీగా అయితే తీసేసుకోవచ్చు అండి. మాకైతే తెలియక ఫస్ట్ చాలానే లాగేసి చాలా ట్రై చేశాను అనమాట. చైన్ వస్తుంది కానీ అదైతే రావట్లేదు. సో అందుకోసం వచ్చేసి నేను వేడి నీళ్ళు అయితే చాలా మరగబెట్టానండి. బాగా మరగబెట్టేసి నీళ్ళు బాగా మరగబెట్టేసి సిలిండర్ పైప్ అయితే తీసేసాను అనమాట. తీసేసి చూడండి, ఇక్కడ స్టవ్ దగ్గర ఇక్కడ మనకు జాయింటింగ్ ఉంటుంది కదా, ఆ పార్ట్ దగ్గర ఒక కడాయి అనేది పెట్టాను. ఈ కడాయి మన చాయిస్ అనమాట. నేను నీళ్లు కింద ఉలగటం ఉలగకుండా ఉండటం కోసము ఒక కడాయి అయితే పెట్టుకున్నాను. అంటే గుంత లాంటి కడాయి అయితే తీసుకున్నాను. సో ఈ కడాయి స్టవ్ కింద అయితే పెట్టేసి ఈ విధంగా అయితే ఈ విధంగా అయితే పెట్టేసుకున్నాను అనమాట. నీళ్ళు అనేది వేస్ట్గా కింద పోకుండా ఉండటానికి. ఒకవేళ మళ్ళీ మనం ఇంకా రాకపోయేదానికి ఇదే వేడి నీళ్ళు మళ్ళీ కాంచాల్సిన అవసరం లేకుండా ఇవే నీళ్ళు మళ్ళీ పైప్ మీద పోసేసుకొని పైపు లాగేసుకోవచ్చు. సో ఇక్కడ చూడండి, బాగా మరిగిపోతున్నాయి, నా చెయ్యి కాలుతుందనమాట. సో అంతగా మరగబెట్టేశాను. ఇలా మరగబెట్టేసి ఇలా పైపు మీద అయితే వేస్తున్నాను. చూడండి, నేను వేస్తుంటే ఆవిరికి నా చేయి అనేది మంట తీస్తుంది. సో ఈ విధంగా అయితే చాలా మరగబెట్టేసి ఈ విధంగా పైపు జాయింటింగ్ దగ్గర ఈ విధంగా వేడి నీళ్ళు అయితే పోసాను అనమాట. నాకు వచ్చేసి ఒక రెండు చెంబులు అయితే పట్టినాయి, అంతవరకు అయితే పోసాను అనమాట. ఇలా చిన్నగా అయితే పోసుకుంటూ రండి, అంటే లోపల అబ్జర్వ్ చేసుకోవాలి కదా ఈ వేడి నీళ్ళని. సో తీసుకున్న తర్వాత ఏం ప్రాబ్లం అయితే ఏం కాదండి, తర్వాత తీసేసి మళ్ళీ పైపు యాజ్ it ఈస్గా అయితే పెట్టేసుకోవచ్చు. బాగా మళ్ళీ తర్వాత కూడా టైట్గానే వచ్చేస్తుంది. నేను ఫస్ట్ ఈ టిప్ నాకు కూడా తెలియదండి. తర్వాత మా అక్కకు ఫోన్ చేసి చెప్తే తనకు తనకు హోటల్ ఉందనమాట. తను చెప్పిందనమాట, ఇట్లా వేడి నీళ్ళు పోసేసి తీసేసేయి బాగా వస్తుంది అనేసి. సో ఇంకా అప్పుడు అప్పుడంతవరకు మేము చాలా లాగేసి చాలా ట్రై చేసాము. అలాగే బయట పెట్టేసుకొని వంట అయితే చేస్తున్నాం అనమాట. ఇంట్లో చేరి కూడా మేము కొత్త ఇంట్లోకి జా కొత్త ఇంట్లోకి వచ్చాము కదా. సో ఇంట్లోకి వచ్చి కూడా అట్లాగే ఒక టెన్ డేస్ దాకా అట్లాగే వండేసుకుంటూనే ఉన్నాము. తర్వాత ఇది సిలిండర్ అడ్డం అవుతుంది అనేసి ఇంకా లోపలికి పెట్టేద్దామనేసి చాలా ట్రై చేసామన్నమాట. నేను ట్రై చేసాము, ఆయన ట్రై చేశాడు, చాలా ట్రై చేశాడు, కానీ అస్సలు రాలేదండి. తర్వాత ఇట్లా వేడి నీళ్ళు అనేది ఇలా పోసేసి మేము తీసుకోవటం వల్ల సిలి అది పైప్ అనేది బాగా ఈజీగా వచ్చేసింది. సో ఈ టిప్పు మీకు కూడా యూజ్ అవుతుంది అనేసి అయితే మీకు ఈ వీడియో అయితే తీస్తున్నాను. చాలామంది ఇది మొత్తం పైప్ తీసేసి క్లీన్ చేసుకోవాలనేసి అనుకుంటూ ఉంటారు కదా, సో వారి కోసం అయితే ఈ టిప్ అయితే యూజ్ అవుతుందనేసి నేను ఈ టిప్ అయితే చూపిస్తున్నాను అనమాట. సో ఇక్కడ వచ్చేసి ఇంకా మిగిలిన వాటర్ మొత్తాన్ని అయితే పోసేసాను అనమాట. చూడండి, పోసేసిన తర్వాత పైపు చూడండి ఎంత ఈజీగా వచ్చేసిందో. ఇది వచ్చేసి మా హస్బెండ్ అయితే లాగుతున్నాడు. నాకు వీడియో నేను వీడియో తీసుకునే టైంకి ఇంకా మా హస్బెండ్ అయితే వచ్చాడనమాట. సో నేను తీస్తాలే నువ్వు వీడియో తీసుకో అని చెప్పాడు. సో చూడండి ఎంత ఈజీగా వచ్చేసిందో. నేను ఎంత కష్టపడినానో తెలుసా, అంత లాగేసాను అనమాట. కానీ ఎంత అస్సలు రానే రాలేదు. సో ఇప్పుడు వచ్చేసి ఇక్కడ కింద హోల్ అనేది పెట్టారనమాట సిలిండర్ దగ్గర. ఆ హోల్లో నుంచి పైప్ అయితే తీసేసుకున్నాము.
తర్వాత యాజ్ it ఈస్గా మనము ఏ విధంగా కావాలనుకుంటే ఆ విధంగా సెట్టింగ్ అయితే చేసేసుకోవచ్చు. సో నేను ఇప్పుడు వచ్చేసి మా కబోర్డ్స్లలోకి పిల్లోడైతే దూరుతాడనేసి పిల్లోడైతే పంపించేసాను అనమాట. లేదంటే మనకు వెళ్ళటానికి అయితే అస్సలు చాయిస్ లేదు, అంటే కబోర్డ్స్ బిగించారు కదా అందుకోసము. సో ఇక్కడ వచ్చేసి ఇంకా ఫిట్టింగ్ అయితే చేస్తున్న బాగా టైట్గా, ఏం ప్రాబ్లం అయితే ఏమీ కాదండి. వేడి నీళ్ళు వేస్తే ఏమైనా ప్రాబ్లం అవుతుందేమో అనేసి అస్సలు డౌట్ పడద్దు, ఏమీ కాదు. మేమైతే ఇలాగే చేసాము. ఇప్పటికైతే మేము అలా చేసి కూడా ట్వం ట్వెల్వ్ డేస్ థర్టీన్ డేస్ అయితే అవుతుంది. సో బాగానే ఉందన్నమాట. సో ఇప్పుడు సిలిండర్కి అయితే ఈ రెగ్యులేటర్ని పెట్టేసుకొని మనం సెట్టింగ్ చేసుకుంటే సరిపోతుంది. సో మీకు ఇట్లాంటి ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ చేసి ఉంటారు. సో ఒకవేళ మీకు కూడా ఇట్లా ఏమన్నా పైపులు తీసేసుకొని స్టవ్ క్లీన్ చేసుకోవాలనుకున్నా కానీ యూజ్ఫుల్ అవుతుంది అనేసి అయితే ఈ వీడియో అనమాట. వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయటం వల్ల ఇంకా నా ఛానల్ని ఇంకొంతమందికి అయితే వీడియోని రికమెండేషన్ అయితే చేస్తుందన్నమాట యూట్యూబ్. సో అందుకోసం అనమాట లైక్ చేయమని అడిగేది. లైక్ చేయటం వల్ల ఎటువంటి నష్టం ఏమీ రాదండి, ఒక చిన్న లైక్ చేయండి చాలు. సో ఇలా అయితే నేను రెగ్యులేటర్ అయితే ఇలా పెట్టేసుకుని బిగి చేసుకుంటే సరిపోతుందన్నమాట. సో ఇట్లా పైప్ అనేది కొంచెం దగ్గరికి అయితే లాగమని చెప్పాడు. సో తర్వాత వచ్చేసి మా ఆయన రెగ్యులేటర్ని పెట్టేసి ఫిట్టింగ్ అయితే చేసేసాడు. సో ఇక్కడ కబోర్డ్స్లలో అయితే రెండు సిలిండర్స్ అయితే పట్టాయన్నమాట. ఒక సిలిండర్ పెట్టుకున్న చోట మాకు ఈ రెండు సిలిండర్స్ అయితే సరిపోయి మళ్ళీ ఒక చిన్న ఒక చిన్న బియ్యం ప్యాకెట్ అయితే సరిపోయిందనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇంతే అండి ఈ వీడియో. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ వచ్చేసి మా పిల్లలు తిరుపతి లడ్డు అలాగే తిరుపతి దారాలు అయితే కట్టామని అడుగుతున్నారనమాట. లడ్డు అయితే తింటున్నారు. ఇది వచ్చేసి వేరే వాళ్ళు ఇచ్చి వెళ్ళారు ఇప్పుడే.